మనం మునక్కాయల్ని రకరకాలుగా చేసుకుంటామండి. పులుసు రూపంలో, లేకపోతే ఇగురు, మసాలా ఇట్లా. మునక్కాయల్ని వేపుడు లేదా తాలింపు రూపంలో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే మునక్కాయల్ని విధంగా కట్ చేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకుని అది ఎగిరే వరకు ఉడికించేసుకుంటామండి. నీరు అసలు మిగులుదనమాట. అది నీరు అయ్యేలోపు మునక్కాయ ఉడికిపోతుంది మనకి. తర్వాత బాణాలు పెట్టేసుకుని డ్రై రోస్ట్ చేసుకుంటాం. ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక 4 ఎండుమిర్చి వేసుకునేది బాగా రోస్ట్ అయ్యాక ఒక టీ స్పూన్ పుట్నాలు వేసుకుంటాం. వేపుడు శనగపప్పు అది పెద్దగా రోస్ట్ అవ్వక్కర్లేదండి, మనకు పల్లీలు ఎండుమిర్చి వేగిపోతే చాలు. ఇంక వేగిపోయినాయండి. ఇప్పుడు ఒక 8 నుంచి 10 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ వేసుకుంటాం. ఇందాక కూడా వేసుకున్నాం కదా, చూసుకుని యాడ్ చేసుకుంటే అది చల్లారే గ్రైండ్ చేసేసుకుంటాం. ఇప్పుడు ఇంకా బాణల్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక ఒక పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఒక ఆనియన్ని ఈ విధంగా చీలికల్లో కట్ చేసుకుంటాం అనమాట. అది వేసేసుకుంటాం. కరివేపాకు వేసుకుని మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించుకున్నటువంటి మునక్కాయలు, అదేవిధంగా కొంచెం అంటే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని చక్కగా ఫ్రై అవుతుండగా మనం కోర్స్గా గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా పౌడర్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. అది వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటాము. ఇంక ఇది చక్కగా వేగిపోయింది అనుకున్నాక మనం డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకున్నటువంటి ధనియాల పొడిని ఒక టీ స్పూన్ యాడ్ చేసేసుకుంటాము దించే ముందు. నేను దీని కాంబినేషన్లో కొబ్బరికాయ, మామిడికాయ పచ్చడి, పప్పు, పాలకూర చేశాను అనమాట. ఈ మూడింటితోటి మేము ఇంకా మా లంచ్ చేస్తున్నాం.